Hi friends, welcome to Yogya vlogs in Telugu. ఈరోజు ఉదయం 9:30కి మా ఫ్రెండ్ విజయ్ స్వీయ దర్శకత్వంలో హీరోగా నటిస్తూ, అలాగే మరొక స్నేహితుడు శేఖర్ని విలన్గా చేస్తూ ఇద్దరు కలిపి నటించిన షార్ట్ ఫిల్మ్ గోదావరి సాక్షిగా 90s love story అనేది క్యాప్షన్తో క్యూట్ లవ్ స్టోరీ అండి. చాలా చాలా బాగుంది. ఏదో వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా అని చెప్పేసి నేను వాళ్ళని సపోర్ట్ చేయాలని నేను దీన్ని ప్రమోట్ చేయట్లేదు. ఎందుకంటే చూసిన 24 మినిట్స్ ఉందండి షార్ట్ ఫిల్మ్ ఇది. ఎంత నీట్గా ఎంత ముద్దుగా ఉందంటే చాలా బాగా చేశారండి. ఆ చేసిన దాన్ని మీరు కూడా చూసి ఎలా ఉందనేది మీ యొక్క సపోర్ట్ని లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈ షార్ట్ ఫిల్మ్ యొక్క లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసి ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మనకులాగే వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఆగండి ఆగండి ఆగండి, ఏటి అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారు ఏటి? అంత లేదండి. ముందు అర్జెంట్ కొత్త గంట పగిలిపోయేలా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇంక లేట్ చేయకండి.